TV95 NEWS కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. ఆర్టీసీ బస్సులో బంగారం చోరీ. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని శనివారం ఆర్టీసీ బస్టాండులో కనిగిరి డిపోకు చెందిన కందుకూరు నుండి కనిగిరి వెళ్లే బస్సులో బంగారం అపహరణ జరిగింది. బాధితురాలు మానస కందుకూరు నుండి భోగంపాడు వెళ్లేందుకు కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండులో కనిగిరి బస్సు ఎక్కడం జరిగింది. బస్సు రద్దీగా ఉండడంతో తనతో ఉన్న బ్యాగులు దగ్గర పెట్టుకున్న సమయంలో బ్యాగు జిప్పులు తీసి ఉండడం గమనించి చూసుకోగా బంగారం పోయినట్టు గమనించింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం 3 సవర్లు నల్లపూసల దండ, 2 గ్రాముల కమ్మలు, ఒక ముత్యాల పట్టి మొత్తంగా 3.5 సవరాలు బంగారం పోయినట్టు తెలిపింది. విషయం తెలుసుకున్న పోలీసులు బస్సును ఆర్టీసీ డిపో గ్యారేజ్లోకి తీసుకెళ్లి ప్రయాణికులను తనిఖీ చేశారు. దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఆ అమ్మాయి తీసినామనుకుంటే నాకు బాగా అనిపిస్తుంది.
నాటకాలు పడుతున్నావు, నాటకాలు పడ్డా ఇందాక నేను తెగ పొడుచుకుంటున్నావు ఎందుకు?
అమ్మా, మాకు తీసుకుంటే మాకు ఏదైనా
తీసుకున్నాడు ఎవరు?
హలో.
నేను బోనంపాడు వెళ్ళడానికి వచ్చాను బస్ ఎక్కడానికి. నా బ్యాగ్లోంచి గోల్డ్ కొట్టేశారు. నల్లపూసల దండ, కమ్మలు, ఒక దండ తీసేసారు. కనిగిరి బస్ స్టాండ్లో తీసేసారు.
బస్సు ఎక్కేటప్పుడు బాగా తోపులాడుతుందా?
తోపులాటగా ఉండింది.
ఉందా?
తోపులాట ఉంది. నా వెనకాల ఆమె వచ్చింది. ఇంకా
మాట కాదు.
కానీ ఏంటంటే లోపల పెట్టి
మాతో మాట్లాడే దాని మీద పెట్టి, ఎక్కే దాని మీద పెట్టి.
చూడమంటున్నామమ్మా, ఉన్నాయి.
హాయ్. ఓ ఇటు ఊరు దెక్కుండానా? ఇటు ఊరు దెక్కుండానా?